హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది అంటుంటారు కదండి, కొన్ని కాలిస్తే కొన్ని వదులుకోవాలి అని. కానీ ఈ మహాతల్లి ఒక వ్యక్తిపై మోజుపడి తన భర్తనే వదిలేసింది. చివరికి తను రోడ్డు పాలైంది. అసలు ఈమె స్టోరీ ఏంటో మనం పూర్తిగా చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియోని చూసి వెళ్ళిపోవడం కాదు, ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. యూపీలోని ఒక గ్రామంలో లావణ్య అనే ఒక అమ్మాయి ఉండేది. తన కోరికలన్నీ రిచ్ కోరికలే. దానికి తగ్గట్టుగానే తను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టింది కాబట్టి తన కోరికలు ఏమీ తీరవు. అందుకనే తను ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఎప్పటికైనా ఒక ధనవంతుడిని పెళ్లి చేసుకుంటా, నాకు కావలసిన కోరికలన్నీ తీర్చుకుంటా అని. కానీ దానికి తగ్గట్టుగానే తనకి ఆ మిడిల్ క్లాస్ తండ్రి ఒక సాధారణ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ అబ్బాయి ఒక ప్రైవేట్ కంపెనీలో ఒక చిరు ఉద్యోగిగా పనిచేస్తూ ఉంటాడు. తన పేరు విరాట్. విరాట్ లావణ్యను చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. కానీ లావణ్య ఎప్పుడూ విరాట్తో ఏదో ఒక గొడవ పెట్టుకుంటూనే ఉంటుంది. నాకు కావాల్సినవి ఎప్పుడూ నువ్వు కొనవు, నేను ఏమైనా అడిగితే ఖర్చులు ఖర్చులు అని అంటావు అని అంటుంది. దాంతో విరాట్ ఇలా అంటాడు, నెల ఆఖరి వచ్చేసింది, ఇంట్లో రేషన్ కూడా అయిపోయింది, అలానే దివ్య కూడా పెళ్లి చేయాలి కదా, ఇన్ని బాధ్యతలు ఉంచుకుని నేను నీకు ఖరీదైన కోరికలను ఎలా తీర్చగలను, ఒకదాని తర్వాత ఒకటి తీరుస్తాను కదా అని అంటూ ఉంటాడు. దాంతో లావణ్య ఇలా అంటుంది, నేను ఎప్పుడు అడిగినా సరే నువ్వు ఇలానే అంటావని కోపంగా. అప్పుడు విరాట్ ఇలా అంటాడు, సరే నెక్స్ట్ మంత్ ఫస్ట్ నేను నీకు కావాల్సిన పట్టు చీర కొంటాను, ఆ తర్వాత నెల మంచి మేకప్ కిట్ కొంటాను, సరేనా అని అంటాడు. దాంతో లావణ్య సరే అంటూ ముఖం తిప్పుకొని అట్నుంచి బయటికి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. లావణ్య తన దెప్పు పొడుపు మాటలతో విరాట్ని బాధిస్తూనే ఉంటుంది. కానీ విరాట్ తన చిన్నతనం అనుకుని పట్టించుకోడు. తర్వాత ఒకసారి లావణ్య ఇలా అంటుంది, ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్ళొచ్చు కదా, ఈ నాలుగు గోడల మధ్య ఉంచి నన్ను చంపేద్దామని అనుకుంటున్నావా అని అంటుంది. దాంతో విరాట్ సరే రేపు బయటికి వెళ్దాం, ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి మనతో పాటు తీసుకెళ్ళి పార్క్లో సరదాగా తిందాం సరేనా అని అంటాడు. దాంతో లావణ్య ఎలా అంటుంది, ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలా, బయట కొనేంత స్తోమత లేదా నీకు అని కోప్పడుతుంది. అప్పుడు విరాట్ ఇలా అంటాడు, అది కాదు, నేను నీకు చీర కొందామనే డబ్బులు దాచాను కదా, ఆ డబ్బులతోనే బయటికి వెళ్ళాలి, ఇప్పుడు ఫుడ్ అది ఇది అంటే నీ చీర కొనటానికి డబ్బులు తక్కువైపోతాయి అని అంటాడు. దాంతో లావణ్య, నీ చావు నువ్వు చావు, కాలుస్తే నువ్వే వండుకో, నేను మాత్రం వండను, అలానే రేపు బయటికి వెళ్దామని అంటున్నాం కదా, నువ్వు మీ అమ్మను చెల్లిను పిలవ మాకు, నాకు అసలు నచ్చదు అని అంటుంది. దాంతో విరాట్ కోపంగా, అదేంటి అలా అంటావు, నువ్వు కనీసం నీ ఫ్రెండ్స్ ఇంటికి అలానే మార్కెట్కి వెళ్తూ ఉంటావు, నా చెల్లి అమ్మ ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్ళకపోతే ఎలా అని అంటాడు. దాంతో లావణ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విరాట్ తన తల్లిని చెల్లిని అలానే తన భార్యని తీసుకుని పార్కుకి వెళ్దామని నిశ్చయించుకుంటారు. నలుగురు రెడీ అయ్యి నడక మార్గంలోనే పార్క్కి చేరుకుంటారు. అయితే మార్గం మధ్యలోనే విరాట్ ఒక హోటల్ నుండి కొంత ఫుడ్ని కూడా కొనుగోలు చేస్తాడు. ఆ పార్క్లో అందరూ చాలా సరదాగా ఉంటారు. పిల్లలందరూ ఆడుకుంటూ గెంతులు వేస్తూ ఉంటారు. అలానే పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ లావణ్య ముఖంలో మాత్రం ఏమాత్రం ఆనందం ఉండదు. తన మనసులో నేను కోరుకున్న జీవితం ఇది కాదు అనుకుంటూ మనసులో తిట్టుకుంటూనే ఉంటుంది. అప్పుడే పార్క్లో ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి చూడడానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అలానే తను చాలా ఖరీదైన వాచ్ని అలానే ఒక మంచి సూట్ని వేసుకుని పార్క్లో తిరుగుతున్నాడు. అతన్ని చూస్తూ లావణ్య అలానే ఉండిపోయింది. ఆ వ్యక్తి ఎటు వెళ్తే అటు చూస్తూనే ఉంది. విరాట్ లావణ్యతో ఇలా అంటాడు, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు, నీకు ఈ ప్రదేశం నచ్చిందా లేదా అని అంటాడు. దాంతో లావణ్య నచ్చలేదు అంటే ఇప్పుడు ఏదైనా ఐమాక్స్ థియేటర్కి ఏమైనా తీసుకువెళ్ళిపోతావా అని అంటుంది. దాంతో విరాట్ ఏమీ మాట్లాడడు. సరే దా అన్నం తిను, మనం మళ్ళీ షాపింగ్ కూడా వెళ్ళాలి, నీకు ఇష్టమైన చీర కూడా కొనాలి కదా అని అంటాడు. దాంతో లావణ్య ఫేస్లో ఒక చిరునవ్వైనా వస్తుందేమో అని విరాట్ చూస్తూ ఉంటాడు. కానీ లావణ్య ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పార్క్లో కొంత సమయాన్ని గడిపాక విరాట్ లావణ్యతో, పద ఇప్పుడు నీకు కావాల్సిన చీర కొంటాను, మనం చాలా పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అని అంటాడు. షాపింగ్ మాల్కి చేరుకుంటారు. ఆ షాపింగ్ మాల్ చూడడానికి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నిజం చెప్పాలంటే విరాట్ ఎప్పుడూ అంత పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళలేదు. కానీ అక్కడ కూడా లావణ్య ఆ వ్యక్తిని చూస్తూ ఉంటుంది. ఆ వ్యక్తినే గమనిస్తుంది. ఈ వ్యక్తి ఏంటి, పార్క్లో కూడా కనిపించాడు, ఇక్కడ కూడా కనిపించాడు, ఈ వ్యక్తికి నాకు ఉన్న బంధం ఏంటి, ఎక్కడికి వెళ్తే అక్కడ కనిపిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తే అక్కడ తన చూపులతో అతన్ని గమనిస్తూ ఉంటుంది. తనతో మాట్లాడదామని ప్రయత్నిస్తుంది. కానీ తన అత్తామామ అక్కడే ఉండడంతో తను మాట్లాడలేదు. తర్వాత వీళ్ళు ఇంటికి వెళ్తారు. అప్పుడు మరలా లావణ్య గొడవ పెట్టుకుంటుంది విరాట్ తోటి. నువ్వు నేను కావాల్సినవన్నీ కొనివ్వలేదు, కేవలం ఒక చీర మాత్రమే కొనిచ్చావు అని కోపంగా అంటుంది. ఇదేంట్రా బాబు, ఇంకేంటి, ఇంకేం కొనాలి నీకు అని కోపడతాడు. నా దగ్గర ఉన్న డబ్బులు ఇవే, అవన్నీ నీకే ఖర్చు పెట్టేశాను, దివ్య పెళ్ళికి కూడా నేను కొంత డబ్బు దాస్తున్నాను అని అంటాడు. దాంతో లావణ్య కోపం వస్తుంది. ఎప్పుడు దివ్య దివ్య అంటూనే ఉంటావు, నువ్వు ఒక దాన్ని పెళ్లి చేసుకున్నావు, నీ అవసరాలు తీర్చాలి అని నీకు ఉండదు అని కోప్పడుతుంది. రేపు నేను మళ్ళీ ఆ షాపింగ్ మాల్కి వెళ్తాను, నాకు అవసరమైన వస్తువులన్నీ కొనుక్కుంటాను, నువ్వు నో చెప్తే మాత్రం అస్సలు ఊరుకోను అని కోప్పడుతుంది. దాంతో విరాట్ ఏం చేయలేక సరే అని తన జేబులోంచి కొంత డబ్బు తీసి ఇస్తాడు. లావణ్య మళ్ళీ ఆ షాపింగ్ మాల్కి వెళ్తుంది. ఆ వ్యక్తి మళ్ళీ ఏమైనా కనిపిస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఎక్కడా కనిపించడు. సరే ఇంకా నేను వెళ్ళిపోతాను అనుకుంటూ తను వెనుతిరిగేటప్పటికీ ఆ వ్యక్తి తన వెనకే ఉంటాడు. తను లావణ్యను గమనిస్తాడు. లావణ్య ఆ వ్యక్తితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. హాయ్, మీరు నిన్న పార్క్లో ఉన్నారు కదా, అలానే షాపింగ్ మాల్లో కూడా నాకు కనిపించారు అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి, అవును నేను మిమ్మల్ని నిన్న పార్క్లో గమనించాను, మీరేంటండి నన్ను అలానే చూస్తున్నారు, అలానే షాపింగ్ మాల్లో కూడా అలానే చూస్తూ ఉన్నారు అని అంటాడు. దాంతో మీరు నన్ను గమనించారా అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి అవునండి అని అంటాడు. లావణ్య తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. నా పేరు లావణ్య అండి, మా హస్బెండ్ ఈరోజు ఆఫీస్కి లీవ్ దొరకలేదు, అందుకని నాతో షాపింగ్కి రాలేదు, నేను ఒంటరిగా షాపింగ్ చేసుకుంటున్నాను అని ఆ వ్యక్తికి హింట్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, నా పేరు విశాల్, ఏంటి మీకు పెళ్ళైపోయిందా, చూడ్డానికి అసలు అలా కనిపించడమే లేదు అని అంటాడు. దాంతో లావణ్య సిగ్గుపడుతుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, సరే నేను షాపింగ్కే వచ్చాను, నిన్న కొన్ని వస్తువులు కొన్నాను, తర్వాత మర్చిపోయాను, మళ్ళీ ఈరోజు కూడా ఆ వస్తువులు తీసుకుందామని వచ్చాను అని అంటాడు. దాంతో లావణ్య సరే ఇంకా నేను బయలుదేరుతాను అని అంటే ఆ వ్యక్తి లేదు లేదు షాపింగ్లో కొంచెం నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని అంటాడు. దాంతో లావణ్య దొరికిందే సందు అన్నట్టుగా విశాల్తో నడవడం స్టార్ట్ చేస్తుంది. వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా షాపింగ్ చేస్తూ ఉంటారు. కొంచెం సేపు జ్యువెలరీ షాప్లో, కొంచెం సేపు సూట్స్ షాప్లో అలా మొత్తం అంతా తిరుగుతూనే ఉన్నారు. ఒక రెస్టారెంట్లో ఆగి కొంచెం ఫుడ్ కూడా తీసుకుంటారు. విశాల్ లావణ్యకు చాలా అంటే చాలా ఖరీదైన గిఫ్ట్లు ఇస్తూ ఉంటాడు. దాంతో లావణ్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ గిఫ్ట్లన్నీ తీసుకుని లావణ్య ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు విరాట్ అవన్నీ చూసి, ఏంటి నేను నీకు ఇన్ని డబ్బులు ఇవ్వలేదు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటాడు. దాంతో లావణ్య ఎలా అంటుంది, నీకెందుకు, నువ్వు ఎలాగో కొనవు కదా, నీ ఆరాలు తీయకు అని కోప్పడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. లావణ్య మరియు విశాల్ మధ్య ప్రేమ పెరుగుతూ ఉంటుంది. అలానే లావణ్య విరాట్ల మధ్య దూరం ఇంకా పెరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్నదానికి లావణ్య కోపాడడం ప్రారంభించింది. కాలిస్తే నన్ను వదిలే అంటూ చాలా తెగించి మాట్లాడుతూ ఉండేది. ఒకసారి విరాట్ తల్లి విరాట్తో ఇలా అంటుంది, కోడలు నువ్వు ఆఫీస్కి వెళ్ళిన వెంటనే ఎక్కడికో వెళ్తుందిరా, ఒక నెల నుంచి ఇదే తంతు అనుకో, నువ్వు వచ్చే ముందు వస్తుంది, ఏవేవో బ్యాగులు తీసుకొస్తుంది అని అంటుంది. దాంతో విరాట్ లావణ్యతో అడుగుతాడు, ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నేను వెళ్ళిన వెంటనే వెళ్తున్నావంట, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు, అలానే ఖరీదైన గిఫ్ట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు అని అంటాడు. దాంతో లావణ్యకు చాలా కోపం వస్తుంది. నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, నువ్వు ఎలాగో కొనివ్వవు కదా, నీకు చేత కాదు కదా, ఎందుకు నా జోలికి వస్తూ ఉంటావు నా నోట్లో పడడానికి అని కోపంగా అంటుంది. అయితే ఒకరోజు ఆఫీస్ నుండి ఆలస్యంగా వచ్చిన విరాట్ చాలా అలసిపోతూ ఉంటాడు. అప్పుడు లావణ్య ఎలా అంటుంది, ఇంకా నేను నిన్ను భరించలేను, కానీ నువ్వు నాకు విడాకులు ఇచ్చేయి అని. దాంతో విరాట్కి ఏమీ అర్థం కాదు, ఏంటి విడాకులు అంటున్నావు, విడాకులు అంటే ఏంటో నీకు తెలుసా అని కోప్పడి బయటికి వచ్చేస్తాడు. అప్పుడు విరాట్ తల్లి ఇలా అంటుంది, ఒక అమ్మాయి నిజంగా తన బంధాన్ని కాపాడుకోవాలి అంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది, అలానే తెగ్గొట్టుకోవాలి అనుకుంటే అలానే చేస్తుంది, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించుకు, తను డైవర్స్ అడుగుతుంది కదా ఇచ్చేయి అని అంటుంది.
దాంతో విరాట్ చాలా బాధపడతాడు. అలానే లావణ్య కోరిక మేరకు తనకి డైవర్స్ ఇచ్చేస్తాడు. డైవర్స్ తీసుకున్న లావణ్య ఆనందంతో విశాల్ దగ్గరికి వెళ్తుంది. విశాల్తో ఇలా అంటుంది, ఈ రోజు నుంచి నేను ఒక ఫ్రీ బర్డ్ని, ఇప్పుడు నేను నీతో ఎక్కడికి కావాలితే అక్కడికి రాగలను, ఎప్పుడు కావలిస్తే అప్పుడు రాగలను, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసేసుకో, ఇంకా నీతోనే ఉంటాను కదా అని అంటుంది. దాంతో విశాల్, ఏంటి పెళ్ళా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి అని అంటాడు. దాంతో లావణ్యకి ఏమీ అర్థం కాదు. అలా అనకు విశాల్, నువ్వే కదా మొన్న అన్నావు నీ భర్తను వదిలే ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటుంది. దాంతో విశాల్ ఇలా అంటాడు, ఏదో సరదాగా అన్న విషయాన్ని నువ్వు నిజంగా సీరియస్గా తీసుకున్నావా అని. దాంతో లావణ్య ఒక్కసారిగా గుండె పగిలినంత పనైంది. విశాల్తో ఇలా అంటుంది, నువ్వు నన్ను మోసం చేయకు, నాకు ఇప్పుడు ఎవరూ లేరు, నువ్వే నా దిక్కు అని అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, పెళ్లి చేసుకున్న భర్తనే అంత సింపుల్గా వదిలేసావు, ఇప్పుడు నన్ను చూసుకుని వచ్చేసాను అని అంటున్నావు, నాకంటే ఇంకోటి బెటర్గా కనిపిస్తాడు తర్వాత, నన్ను వదిలి వెళ్ళవు అని గ్యారంటీ ఏంటి అని అంటాడు. దాంతో లావణ్య ఏమీ మాట్లాడు. విశాల్ లావణ్యను గసురుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లావణ్య బాధకి అంతే లేదు, నేను చిన్న చిన్న కోరికల కోసం నా భర్తనే వదిలి వచ్చేసాను, నేను ఎన్ని మాటలు అన్నా విరాట్ ఏ రోజు కూడా నా మీద కోప్పడలేదు, నేను అటువంటి వ్యక్తిని ఎలా వదిలి వచ్చేసాను అని ఏడవడం ప్రారంభించింది. మళ్ళీ విరాట్ దగ్గరికి వెళ్ళి విరాట్తో నన్ను క్షమించు అని అంటుంది. అప్పుడు విరాట్ ఇలా అంటాడు, పెళ్ళైనప్పటి నుంచి ప్రతిరోజు నన్ను బాధపెడుతూనే ఉన్నావు, కానీ చిన్నతనం అని వదిలివేశాను. నా మనసు విరగక ముందే నువ్వు ఈ క్షమాపణ అడిగి ఉండాల్సింది. ఇప్పుడు నా మనసు విరిగిపోయింది, మరలా దాన్ని అతికించలేవు, మరలా నేను నీతో ఎప్పటిలా సంతోషంగా ఉండలేను, ఇంకా నన్ను వదిలేయ్ అంటూ విరాట్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. అంజలి చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది, విరాట్ని బతిమాలుకుంటుంది, కానీ విరాట్ ఏమాత్రం కరగడు. అంజలి తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంది. మంచిగా ప్రేమించే భర్తను వదులుకొని ఆకాశానికి మెట్లు వేసింది. కానీ చివరికి అది ఇది రెండూ దొరకలేదు. అందుకనే పెద్దవాళ్ళు అంటారండి, మనకు ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు అని. ఇంతకీ స్టోరీ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలానే మీకు తెలిసిన ఇలాంటి స్టోరీస్ ఉంటే నాకు చెప్పండి. Thanks for watching my dear friends.